రైట్, విజయవాడ రైల్వే స్టేషన్లో కిడ్నాప్కు గురైన మూడేళ్ల చిన్నారి ఆచూకీ లభ్యమైంది. రైల్వే స్టేషన్లోని సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలించగా పాప ఆచూకీని గుర్తించారు. చిన్నారిని ఇక రాజమండ్రికి తీసుకెళ్లగా గుర్తించినటువంటి వారు మార్గమధ్యంలో ఇద్దరు నిందితులను పట్టుకున్నారు. చిన్నారిని క్షేమంగా తల్లిదండ్రులకు పోలీసులు అప్పగించారు.
నేను డిస్టిక్ నైట్ రౌండ్స్లో భాగంగా నేను పోలీస్ స్టేషన్లో ఉండగా సుమారు పదిన్నర పదకొండు గంటల మధ్యలో సైకిల్ మస్తాన్ అనే వ్యక్తి వచ్చి మా పాపని, మూడు సంవత్సరాల పాప శ్రావణిని ఎవరో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారని, తర్వాత కొంచెం సమయం అయిన తర్వాత తప్పిపోయిందని పొంతన లేని సమాధానాలు చెప్పడం వల్ల నాకు అనుమానం వచ్చి పాప యొక్క తల్లి గురించి ఎంక్వైరీ చేస్తే పాప తల్లి చనిపోయిందని ఒకసారి, నేను నేను నా భార్య విడిగా ఉంటున్నామని కొంత ఒకసారి చెప్పడం జరిగింది. సో దీని మీద మాకు కొంచెం అనుమానం వచ్చి ఆ పాప యొక్క తల్లిని ట్రేస్ చేసే విధంగా ఒక ఒకవైపు, అలాగే ఇతను చెప్పింది ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవాలనే ఉద్దేశంతో టీమ్స్ కింద డివైడ్ అయ్యి సీసీ ఫుటేజ్ మాకున్న అవైలబుల్ అనేది చూస్తే ఆ పాపను త్రీ ఇయర్స్ పాపని శ్రావణిని తీసుకుని వాళ్ళిద్దరూ కూడా టువర్డ్స్ బస్ బస్ స్టాండ్ వైపు మాకు వెళ్తున్నట్టు కృష్ణలంక పోలీస్ స్టేషన్ సంబంధించిన సీసీ కెమెరాస్, అలాగే బస్ స్టాండ్లో పోలీసు వారు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాస్ ద్వారా మాకు ఆ పాపను తీసుకెళ్ళి వీళ్ళిద్దరూ విశాఖపట్నం వెళ్ళే బస్సు ఏపీ ఫార్టీ.